ఈరోజు షో ప్రకారంగా చూసుకుంటే అందరూ లవ్ స్టోరీస్ చెప్పారు, అలాగే nikhil కూడా చెప్పాడు. యాక్చువల్లీ nikhil అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఎనీవే లవ్ స్టోరీ అనగానే ఎవరికైనా అనిపిస్తుంది వావ్ nikhil ఎంత జెన్యూ అని. బట్ కానీ biggboss హౌస్లో nikhil వచ్చిన రోజు నుంచి ఫ్లిప్పింగ్ పర్సన్ అని చెప్పి ఎవ్రీ వీక్లో వస్తానే ఉంది అదే టాపిక్. యాక్చువల్లీ ఈ రీట్వీట్ చూస్తే అర్థమైపోతుంది nikhil ఎంత జెన్యూనా లేదంటే కాదా అనేది. ఎనీవే nikhil వాళ్ళ I mean అందరు హౌస్ మేట్స్ పేరెంట్స్ వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కో సజెషన్ ఇస్తారు. nikhilకి కూడా అలాగే సింపతి గేమ్ అనేది ప్లే చేయాలి అని అనుకున్నాడేమో అని బయట టాక్ అయితే ఉంది, నా ఒపీనియన్ కాదు. బట్ nikhil ఓట్ల కోసమే ఇట్లా బ్లేమ్ చేసినాడా అనేది అయితే ఉంది. ఇన్ని రోజుల్లో ఏ రోజు రాంది, బట్ ఈ రోజే ఏదో ఎఫెక్షన్ ఉన్నట్టు అనిపిస్తే అది జెన్యూన్ అని అనిపించదు. బట్ biggboss హౌస్లో ప్రకారంగా కూడా చూసుకుంటే nikhil ఉండే బిహేవియర్ని చూస్తే I mean flipping అవుతానే ఉంటాడు ఎవ్రీ టైం, యష్మి ప్రేరణ ఇట్లా ఉంటాడు. కానీ బట్ I mean తనైతే జెన్యూనిటీ అయితే ఈ షోలో కనపడలేదు. బట్ బయట టాక్ ప్రకారం చూసుకుంటే తను జస్ట్ ఓట్స్ కోసం అట్లా చెప్పాడు, వైఫ్ అని నువ్వు ఫిక్స్ అయితే కాదు అని చెప్పాను అయితే టాపిక్స్ అయితే రైజ్ అవుతున్నాయి. బయట టాక్ ప్రకారంగా చూసుకుంటే nikhil I mean flip అవుతాడు అనేది అయితే వచ్చిన రిమార్కే. బట్ కానీ అది ఎంత నిజమే ఎంత అబద్ధం అనేది అయితే మనకి తెలియదు కదా, జస్ట్ మనం biggboss show వరకే చూస్తున్నాము. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you for watching.